కాంగ్రెస్ కార్పొరేటర్ చెప్పండి, ఎట్లా చూస్తారు?
ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ పరిస్థితి బీఆర్ఎస్ బీజేపీ పరిస్థితి ఎట్లుందంటే దొంగ ఎవరంటే నువ్వా నువ్వా అన్నట్లు కొట్లాడుకున్నట్లు ఉంది.
బాగుందని చెప్తూనే ఉంటారు ఆయన. కాంగ్రెసే దొంగ ఇక్కడ, కాంగ్రెసే దొంగ ఇక్కడ.
ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇప్పుడు పార్లమెంట్ నియోజకవర్గం కిషన్ రెడ్డి గారు ఉండే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీ కిషన్ రెడ్డి గారు ఎన్ని నిధులు తెచ్చారు బ్రదర్?
ఓకే. ఓకే.
ఒకసారి చెప్పండి. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఈ హైదరాబాద్ పట్టణానికి కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, ఒక కేంద్ర మంత్రిగా ఈ అతని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎన్ని నిధులు తెచ్చారు చెప్పండి? ఒక చిన్న చిన్న 10,000 20,000 అది ఏమంటారు వాటర్ ట్యాంకులను జాతికి అంకితం చేసినట్లు 2-3 నెలలకు ఒకటి చేసే పెద్దది.
సిటెక్స్ వాటర్ ట్యాంక్లు ఓపెన్ చేశారు ఆయన,
అక్కడక్కడ 10,000 రూపాయలతో ఒక వాటర్ ట్యాంక్ పెట్టేసి దాన్ని జాతికి అంకితం చేస్తూ పోతుండే చరిత్ర బీజేపీది.
జాతికి అంకితం చేస్తారు. లిఫ్ట్లు, రైల్వే లిఫ్ట్లు.
అదే చాలా సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా ప్రశ్నించడం జరిగింది.
అవును.
చాలా సందర్భాల్లో ఈ హైదరాబాద్ పట్టణానికి కావచ్చు, అదేవిధంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ 8 పార్లమెంట్ నియోజకవర్గాలకు కావచ్చు, ఎక్కడ కూడా ఒక రూపాయి కేంద్రం నుండి తీసుకురాని దుస్థితి బీజేపీ ఎంపీలది ఈరోజు. వాళ్ళు రేపు ఏ ముఖం పెట్టుకొని మీరు ప్రజల్లోకి వెళ్తారన్నా?
అంటే తెలంగాణలో బీజేపీకి సంబంధించి వాళ్ళు ఏం తెలంగాణ కోసం పాటు పడట్లేదు, నిధులు తేవట్లేదు, అభివృద్ధి సహకరించట్లేదా?
ఏ ముఖం? తెలంగాణ విషయం పక్కకు పెట్టండి బ్రదర్, వాళ్ళు సొంతగా ప్రాతినిధ్యం వహిస్తే ఆ 8 నియోజకవర్గాలకు కూడా లేదు కదా.
వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా కేంద్ర మంత్రిగా
ఇప్పుడు నేను చెప్తున్నా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఎన్ని నిధులు ఖర్చు పెట్టారు చెప్పండి? ఇప్పటి వరకు 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టని దుస్థితి ఉందంటే అది బీజేపీది.
అంటే 6 సంవత్సరాల నుంచి ఆయన కేంద్ర మంత్రిగా ఉండి ఇక్కడ మీ కాన్స్టిట్యున్సీకి ఏం, ఆయన పార్లమెంట్ పరిధిలో ఉన్న జూబ్లీహిల్స్కి ఏం?
ఒకటి చెప్పండి అన్న, ఒకటి చెప్పండి. పార్లమెంటు పరిధిలో ఈ పని చేశాడు అని ఒకటి ఎగ్జాంపుల్ చెప్పండి. 2 నెలలకు 3 నెలలకు ఒక చిన్న 10,000 20,000 వాటర్ ట్యాంకులను జాతికి అంకితం చేసినట్లు పెద్ద వార్తల్లో పెద్ద ఫోజులు తప్ప ఒక రూపాయి ఈ రాష్ట్రం కోసం కావచ్చు, ఈ గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, ఒక రూపాయి కూడా తీసుకురాని పరిస్థితి బీజేపీ ప్రభుత్వం. ఏం చెప్తాం?
అంటే మీరు కార్పొరేటర్గా ఉన్నారు 4.5 సంవత్సరాల నుంచి, అక్కడి నుంచి ఏం రాలేదా మీకు?
ఇప్పుడు
ఎంపీగా ఏమి ఇవ్వలేదా? ఎంపీ నిధులు ఇవ్వలేదా?
చర్చకు సిద్ధమన్నా లాస్ట్ ఇప్పుడు చాలామంది బీజేపీ కార్పొరేటర్లు ఉన్నారు, గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు సిగ్గుపడుతున్నారు. అసలు బీజేపీ వాళ్ళు
48 మంది గెలిచిరు కదా వాళ్ళు, మీరు అట్లా మాట్లాడు.
అందుకే కదా గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు సిగ్గుపడుతున్నారు. ఈ బీజేపీ ప్రభుత్వాన్ని 8 మంది ఎంపీలు ఉన్న ఈ రాష్ట్రంలో ఏం నిధులు తెచ్చారని సిగ్గుపడుతున్నారన్న. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక పద్ధతి ఉందా, ఒక ప్రణాళిక ఉందా?
అంటే మీ డివిజన్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదా ఈ 6 సంవత్సరాలు?
నేను ఒక్క రూపాయి కూడా రాలేదు, ఒక్క రూపాయి కూడా. నేను నా డివిజన్ సంగతి చెప్పట్లేదు, నియోజకవర్గం చెప్పట్లేదు, రాష్ట్రంలో ఎక్కడ కూడా నిధులు లేని ఒక చరిత్ర ఉందంటే అది బీజేపీదే.
ఓవరాల్గా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా రాష్ట్రానికి ఏం చేయట్లేదు అంటారు, అదే మీ ఆరోపణ?
గుండు గుండు సున్నా.
వాళ్ళ లోక్సభ పరిధిలో కూడా ఎలాంటి నిధులు కేటాయించట్లేదు.
ఎక్కడ కూడా గుండు సున్నా.
మీరు ప్రత్యక్ష సాక్షి కార్పొరేటర్గా.
ఇప్పుడు నేను ప్రత్యక్ష సాక్షి కాదు, ప్రజలు కూడా ప్రత్యక్ష సాక్షులు అన్న.
ఓకే.
వాళ్ళు ఎక్కడ కూడా
అంటే ప్రజలకు వాళ్ళ గొంతు వినిపించుకునే పరిస్థితి ఉండదు, మీలాంటి వాళ్ళ ద్వారా మాత్రమే నిజం తెలుస్తుంది. వెంకటరెడ్డి గారు ఏం చెప్తారు?
ఇదన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రచారం చేస్తూనే ఉంది. అది డెఫినెట్ గా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, వాగ్దానాలు తుంగలు దొక్కి ఇప్పుడు భారతీయ జనతా పార్టీని అంటే ఏం లాభం? మీరు ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు తెలంగాణ రైతులు కానీ, రైతు కూలీలు కానీ, నిరుద్యోగులు కానీ, నిరుద్యోగ భృతి కోసం కానీ, తులం బంగారం కానీ, మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్న పెన్షన్ ఏదైతే నెలకి ఇస్తా అని చెప్పారో అవన్నీ కూడా ఇవన్నీ తుంగలో తొక్కి ఈ రోజు భారతీయ జనతా పార్టీని మీద బురద చల్లడం, భారతీయ జనతా పార్టీ అనడం కరెక్ట్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో చెప్తారు.
దీనికి అంతటి కారణం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వమే. మీరు అప్పులు ఇస్తలేరు, అప్పులు తీసుకొని ఇస్తలేరు.
మాకు వాళ్ళకి సంబంధం నాకు అర్థం కాదు.
మీరు ఎట్ the same time ఏపీకి ఒక రకంగా, తెలంగాణకు ఒక రకంగా చూస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం నడవాలంటే కేంద్ర
సవతల్లి ప్రేమ చూపెడుతున్నారని బీఆర్ఎస్ నాయకులు సుమిత్ర గారు ఆరోపిస్తున్నారు. At the same time CN Reddy గారు కూడా అదే అంటున్నారు. మీరు తీసుకురారు, అమ్మ పెట్టదు, అడుక్కొని ఇవ్వదు అన్నట్టు బీజేపీ ఈ పాత్ర పోషిస్తుందని ఆరోపణ చేస్తున్నారు. ఏం చెప్తారు ఫైనల్ టైం అవుట్?
వీళ్ళు మరి రాష్ట్ర ప్రభుత్వం నడవాలంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నడుస్తుందా? ఇక వీళ్ళకి ఇంకా అవకాశం లేదు, స్కోపే లేదా, ఇంకా అభివృద్ధి చేసే అవకాశమే లేదా?
అదే కేంద్రం బాధ్యత కూడా ఉంటుంది కదా రాష్ట్రాలకు సంబంధించి.
ఎంతసేపులో కేంద్ర ప్రభుత్వం నిధులే కావాలా? మరి వచ్చే డబ్బంతా కూడా ఏం చేస్తున్నారు?
మేము ఇక్కడ నుంచి పన్నులు కడుతున్నాము, పన్నుల రూపంలో తీసుకున్నా.
మరి ఎక్కడ పంపిస్తున్నారు? రాహుల్ గాంధీకి మూటలు పంపిస్తున్నారా? డబ్బంతా కూడా కలెక్ట్ చేసి ఇక్కడ ట్యాక్స్ వసూలు చేసి ఎక్కడ పంపిస్తున్నారు? రాహుల్ గాంధీకి మూటలు పోతున్నాయా? ఎవరికి పోతున్నాయి? ఇవంతా కూడా ఎందుకు చేస్తలేరు? మరి అదే బీఆర్ఎస్ హయాంలో అభివృద్ధి జరిగిందని చెప్పుకుంటున్నారు కదా, మరి అప్పుడు జరిగింది ఇప్పుడు ఎందుకు జరగట్లేదు?
ఓకే, రైట్.
డెఫినెట్ గా ఇదంతా కూడా బురద జల్లే రాజకీయమే తప్పితే కేంద్ర ప్రభుత్వం నిధులతోటే ఇప్పటి కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు పోయినట్టే.
Okay.
వాళ్ళు ఎప్పుడో సర్పంచులు అవుతారు, ఎప్పుడు గ్రామ పంచాయతీని డెవలప్ చేస్తారు. గ్రామ పంచాయతీల్లో డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, శానిటేషన్ కానీ రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. ఈవెన్ light లేకుండా చాలా మంది బాధపడుతూ ఉన్నారు.
Right right okay okay Venkatareddy గారు, స్థానిక సంస్థల ఎన్నిక ఫైనల్ ఒకటే వాడు, ఒక వాడుతో క్లోజ్ చేద్దాం.
వాటి మీద కాన్సన్ట్రేట్, వాటి మీద
ఇక బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పొజిషన్లో ఉంటుంది, మీకు ప్రత్యామ్నాయ పార్టీ ఏంటి చెప్పండి.
భారతీయ జనతా పార్టీ నెంబర్ 1 పొజిషన్ లో ఉండబోతా ఉంది.
నెంబర్ 1.
అత్యధిక స్థానాలు 12,769.
మీకు పోటీ ఎవరు, కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
ఏమంటారు?
మీకు పోటీ ఎవరు అనుకుంటున్నారు, కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
Congress party, yes, Congress party, Congress party ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీని ఓడించే సత్తా భారతీయ జనతా పార్టీకి ఉంది.
okay, మీరు చెప్పండి సిఎన్ రెడ్డి గారు, మీకు క్షేత్రస్థాయిలో ఫైనల్ టైం అప్, మీ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ ప్రధాన ప్రత్యామ్నాయ పార్టీ అనుకుంటున్నారా లేకుంటే బీఆర్ఎస్ అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
ఈ ప్రజాక్షేత్రంలో రెండు కూడా కాదన్న, రెండు కూడా కాదు.
రెండు కూడా మొత్తం అన్ని స్థానాలు మీరే క్లీన్ షిప్ చేస్తారా?
అన్ని స్థానాలు డెఫినెట్గా క్లీన్ షిప్ చేస్తాం.
రైట్, thank you. మొత్తానికి ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. ఇక చూస్తూనే ఉండండి 99TV.